Good morning తీన్మార్ మల్లన్న sir. Sir, అదే ఈరోజు మార్నింగ్ న్యూస్ చదివారు కదా, అంటే మహిళలకు బీసీ గురించి అనేసి. ఓకే సార్, మీరు ఏదైతే నేను అయితే మీలో ఒక అంబేద్కర్ తర్వాత ఇంకొక అంబేద్కర్ని చూస్తున్నాను. ఎందుకంటే బీసీల గురించి ఎంతగానో పోరాడుతున్నారో చాలా సుస్పష్టంగా కనిపిస్తుంది. కానీ మీరు ప్రజల్ని చైతన్యవంతం చేస్తున్నారు, అంతా బాగానే ఉంది సార్. బట్ ఏంటంటే ఇంకా కొన్ని మనం మార్పు మీ దాంట్లో కొన్ని యాడ్ చేయాలని నేను అనుకుంటున్నాను సార్. ఏంటంటే అవి, మీరు బీసీలని కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి బీసీలను చైతన్యం చేస్తున్న, ఇప్పుడు డిసెంబర్ 2023 అప్పటి నుంచి బీసీలను చైతన్యం చేస్తూ వస్తున్నారు, అది అందరు గమనిస్తూనే ఉన్నారు. కానీ ఏంటంటే సార్, బీసీలను చైతన్యం చేస్తూనే నేను రెండు అంశాలు చెప్తాను సార్. ఈ రెండు అంశాల దగ్గర ఫోకస్ పెట్టాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు వచ్చేసి న్యూస్ మీ మీడియా మార్నింగ్ న్యూస్లో చెప్పాలని కోరుకుంటున్నాను సార్. ఏంటి అంటే ఆ విషయాలు, ఒకటి LAND CEILING ACT తీసుకొస్తా అన్నారు, బీసీ రాజ్యం వచ్చాక అమలు చేస్తామని చెప్పారు, అదొకటి. నెక్స్ట్ వచ్చేసి EC sir. First of all వచ్చేసి ఈసీ ఎలక్షన్ కమిషన్ పైన ఫోకస్ పెట్టాలి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏంటంటే మెయిన్ మొత్తము ఈ రాజ్యం ఈ రెడ్డిలు రావులు పైకి రావడానికి గల కారణం ఏంటిదంటే వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, కోర్టు వాళ్ళు కానీ, సినీ ఫీల్డ్ వాళ్ళు కానీ, ఇంకా ప్రతి రంగం వాళ్ళని వీళ్ళు గుప్పెట్లో పెట్టుకొని వీళ్ళకి అనుకూలంగా సీట్స్ ఎక్కువ సీట్లు అసెంబ్లీలో అడుగు పెట్టేలా చేసుకుంటున్నారు. అయితే మీరు వచ్చేసి 2028 కల్లా కంపల్సరీ బీసీ రాజ్యం వస్తుందని చెప్తున్నారు. అంత డ్యామ్ షూర్గా చెప్తున్నారు సార్. దానికి నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను. కానీ అది ఉట్టినే రాదు సార్. మెయిన్ ఫోకస్ పెట్టాల్సింది ఎక్కడ అంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళ దగ్గర ఫోకస్ పెట్టాలి. వాళ్ళు సాఫ్ట్వేర్ ఎలా డిజైన్ చేశారు, దాని వెనకాల ఏమేమి నడుస్తుంది, వెనకాల ఎలా ఉంది, సాఫ్ట్వేర్లో మన కోడింగ్ ఎలా ఉన్నది, మనకు ఇవన్నీ అబ్జర్వ్ చేయాలి సార్. మీరు ఏంటంటే ఒక మంచి నిపుణులను పెట్టుకొని ఈ ఎలక్షన్ కమిషన్ వైపు కన్ను పెడుతూనే ఉండాలి. అక్కడ ఎప్పటికీ ఒక వ్యక్తి మన బీసీ తరపు నుంచి మీలాంటి వ్యక్తి కంపల్సరీ ఆ ఎలక్షన్ కమిషన్ వైపు కన్నేస్తూ ఉండాలి. వాళ్ళు చేసే ప్రతి చర్యని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. మెయిన్ ఎలక్షన్ కమిషన్ కాడనే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు మీరు అన్నారు సార్, బీసీలకు బీఫామ్ ఇచ్చే బాధ్యత నాది అని. ఓకే, మీరు బీసీ ఇటీవల కొన్ని మీడియా అంటే మన తెలుగు రఘు సారు కొన్ని ఇంటర్వ్యూ చేయడం వల్ల తెలుస్తుంది మీరు కంపల్సరీగా బీసీ పార్టీ పెట్టబోతున్నారని. కానీ సార్, ఈ బీసీ బీఫామ్స్ ఇస్తారు, అంత బాగానే ఉంది, అక్కడి వరకు బాగానే ఉంది సార్. కానీ మళ్ళీ 119లో కానీ 119లో మీరు ఎన్ని గెలవగలుగుతారు? అందరు మనోళ్ళు మన బీసీకే చేశారు అనుకుందాని, కానీ అక్కడ జెన్యూన్గా ఈ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు నిర్వహిస్తారా? లేదు. కనుక మీరు ఎలక్షన్ కమిషన్ దగ్గర ఫోకస్ పెట్టాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ సార్. మీరు మీ ఇప్పటివరకు కొన్ని ఇవన్నీ చెప్తా ఉన్నారు కదా సార్, ఏదో ఒక రోజు వచ్చేసి ల్యాండ్ సీలింగ్ యాక్ట్కు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎలా ఉండాలి అనేది మీరు ప్లాన్ చేసుకొని అది ఏదో ఒక రోజు మీ ఛానల్ ముందు వచ్చి చెప్పండి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ గురించి ఒకటి. ఇప్పుడు వచ్చేసి బీసీల గురించి, బీసీల ఎలక్షన్ కమిషన్ది కూడా ఎలా ఉండాలి అనేది ప్లాన్ చేసుకొనేసి మీ ఛానల్ ముందు చెప్పాలని, ఈ రెండు అంశాలు చెప్పాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. కంపల్సరీగా సార్ బీసీ వచ్చేసి అంటే ఈసీ ఎలక్షన్ కమిషన్ వచ్చేసి సాఫ్ట్వేర్ డిజైనింగ్లో గమనిస్తుండాలి. ఈవీఎంలో ట్యాంపరింగ్, ఈవీఎం పెడితే కనుక ఈవీఎంలో ట్యాంపరింగ్ అవ్వకుండా చూసుకుంటుండాలి. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ బ్యాలెట్ పేపర్ పెడితే బ్యాలెట్ పేపర్లో ఏ విధంగా ఉంటున్నాయో ఇవి కూడా అబ్జర్వ్ చేయాలి సార్.
ఈ కంపల్సరీగా ఈ మూడు అంశాలు గుర్తుపెట్టుకోండి సార్. ఎటువంటి ఎలక్షన్ కమిషన్లో ఓట్స్ అయిపోయాక ఇందులో ఎటువంటి అవకతవకలు జరగకుండా మీరు ఇప్పటి నుంచే ప్రణాళిక చేసుకోవాలి. ఇటు ప్రజలను చైతన్యం చేస్తూనే ఎలక్షన్ కమిషన్ వైపు కన్ను పెట్టాలి. బిగ్ బాస్లో ఎన్ని కెమెరాలు అయితే పెడతారో అన్ని కెమెరాలు ఎలక్షన్ కమిషన్ వైపు పెట్టాలి. అలాంటి మీలాంటి వ్యక్తులను ఇంకా ఇంకా పార్టీలో పెట్టి ఎలక్షన్ కమిషన్పై ఫస్ట్ ఫోకస్ చేయాల్సింది ఎలక్షన్ కమిషన్పై, అదొకటి. నెక్స్ట్ ఇప్పుడు land ceiling act sir. Land ceiling act మీరు లిమిట్ చెప్పారు, ఇది 10 acres వరకు పెడతాననేసి. కానీ సార్ ఇప్పుడు బీసీ రాజ్యం వచ్చింది అనుకుందాం, వచ్చాక అంటే ఈ 2028లో వస్తుంది. ఈలోపు ఆల్రెడీ మీరు చేస్తున్న ఈ అకౌంట్ మన లెక్కలు చెప్పే లెక్కలను బట్టి బీసీలకు చాలా మటుకు అవేర్నెస్ వస్తుంది. ఒకవేళ వచ్చి అంటే 2028 లోపల వస్తుంది, 2028 వరకు రావచ్చు. కానీ ఈలోపు రెడ్డిలు రావులు ఏం చేయొచ్చు? వాళ్ళ దగ్గర ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, వారి దగ్గర 10 acres, ఒకళ్ళ దగ్గర 10 acres ఉండొచ్చు, 20 acres ఉండొచ్చు, 30 acres ఉండొచ్చు, 40 acres ఉండొచ్చు, 50 acres, 100 acres, 500, 200 acres, 500 acres, 300 acres ఇలా ఎన్నో ఉండొచ్చు సార్. కానీ వాళ్ళు ఏం చేస్తారు, మీరు 10 acres limit పెట్టారు కాబట్టి ఇప్పుడు for example 500 100 acres ఉన్న వాళ్ళు అనుకో, ఆయన డివైడ్ బై 10 చేసుకునేసి 10 acres చేసుకొని 10 మెంబర్స్ని వాళ్ళ కుటుంబంలో కానీ తర్వాత వాళ్ళ అంటే వాళ్ళ పిల్లల పేరు పైన కానీ, వాళ్ళ మదర్ ఫాదర్ పేరు పైన కానీ, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎంటైర్ ఫ్యామిలీలో 10 అంటే మ్యాక్సిమం 10 మంది లేరు అనుకో, ఇంకా వేరే దగ్గర నుంచి బినామీ పెట్టవచ్చు, బినామీ పెట్టుకోవచ్చు. తర్వాత లేదంటే వేరే స్టేట్ వాళ్ళకి అమ్మేసుకోవచ్చు. మనకు దక్కవద్దు అన్నట్టుగా. అంటే ఉట్టి పుణ్యం ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అంటుండ్రు, ఇన్ని ఎకర్స్ బీసీలు లాగేసుకుంటారు అని చెప్పి అన్ని 10 acres అన్ని డివైడ్ చేసుకొనేసి కుటుంబంలో సరిపోతున్నాయి, అక్కడి వరకు కుటుంబంలో సరిపోతేనేమో వాళ్ళ వాళ్ళకే రిజిస్టర్ చేసేసుకుంటారు. లేదు అంటే వేరే స్టేట్ వాళ్ళకు అమ్మేసుకోవచ్చు. ఇలా అమ్మేసుకుంటే అప్పుడు మన పరిస్థితి ఏంది? ఇప్పుడు ప్రతి ఒక్క రెడ్డి రావు వాళ్ళ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఎగ్జాంపుల్ 500 ఎకర్స్ తీసుకున్నాను. రావుల దగ్గర 500 ఎకర్స్ ఉంది అనుకున్నాను. ఇప్పుడు 500 ఎకర్స్ అంటే వాళ్ళు ఏం చేస్తారు, డివైడ్ బై 10 ఎకర్స్ లిమిట్ చూసుకుంటారు. అంటే 50 మెంబర్స్ని ఏదో ఎట్లా అరేంజ్ చేసుకొనేసి వాళ్ళ కుటుంబంలోకి నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీలో రిలేషన్స్లో నుంచి కానీ లేకపోతే బినామీ రూపంలో కానీ తర్వాత బయట స్టేట్ వాళ్ళకి అమ్ముకోవడం కానీ ఇలా 50 మెంబర్స్గా డివైడ్ చేసుకొని చేసేసారు అనుకోండి. ఇప్పుడు ఒక్కొక్కరి దగ్గర 10 ఎకర్స్ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ దగ్గర మనం లాక్కోలేము కదా, అది లాక్కోలేము. ఏమి దీనికి సొల్యూషన్ ఎలా? సో ఈ సొల్యూషన్ కూడా మీరు ప్లాన్ చేసుకొని మీ ఛానల్ ముందు ఒకసారి వివరించాలని, దీనికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎలా పెట్టాలి ఉండాలి అనేది ఇప్పటి నుంచే పెట్టేశారు సార్. అంటే ఈ కాంగ్రెస్ వచ్చిన కానుంచి మీరు మొదలు పెట్టారు కాబట్టి బీసీల చైతన్యము 2023 నుంచి జాగాలు ఎవరికి ఎలా ఉన్నాయో అంతే ఉండాలి. దాంట్లో ముందు జాగ్రత్త పడి దాన్ని 10 ఎకర్స్గా చేసుకొని ఎవరెవరికో బినామీల పేరు పైన కానీ వాళ్ళ ఫ్యామిలీ పేరు పైన రిజిస్టర్ చేసుకుంటే కనుక నేను ఇది చెల్లదు, ఇలాంటి ప్లాన్ నేను చేయండి, మీకు నచ్చినట్టుగా ప్లాన్ చేయండి సార్. అంటే ఈ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అనేది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను సార్. మెయిన్గా అయితే సార్ ఒకటి ఈ రెండు అంశాలు సార్, ఎలక్షన్ కమిషన్పై బిగ్ బాస్ లాగా కన్నేసి ఉంచాలి. ఆ సాఫ్ట్వేర్ డిజైనింగ్ ఎలా ఉంది, ఈవీఎంలు ఎట్లా ఉంటున్నాయి, తర్వాత బ్యాలెట్ పేపర్స్ అయితే బ్యాలెట్ పేపర్స్ ఏ విధంగా ఉంటాయి, వాటి ఎలక్షన్స్ అయిపోయాక ఏమన్నా మ్యానిపులేషన్స్ జరుగుతాయా, ఇలాంటి పైన ఫోకస్ పెట్టుకోవాలి. ఇది first election commission. Second land ceiling act sir. Land ceiling act ఇది కంపల్సరీ మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇప్పటి నుంచి పెడతారా? మరి బీసీ రాజ్యం వచ్చాక పెడితే లాభం ఉండదు సార్. ఇప్పటి నుంచే పెట్టేసేయాలి. ఏమని అంటే 2000 కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ల్యాండ్స్ ఎలా అయితే ఉన్నాయో ఆ విధంగానే ఉండాలి. ముందు జాగ్రత్త అప్రమత్తపడి నేను LAND CEILING ACT తీసుకొస్తానని చెప్పి ముందు జాగ్రత్త పడి మీరు అమ్ముకొని చేసుకొని దాన్ని భాగాలు భాగాలుగా చేసేసి ఏంటంటే మాత్రము కుదరదు. వాళ్ళ దగ్గర కూడా లాగేసుకుంటాను అట్లా అదైనా చెప్పాలి. ఇప్పుడు అట్లా ఒకవేళ సార్ అట్లా చేసుకొని వెళ్ళిపోయినట్టే మనకు LAND CEILING ACT పెట్టినా కూడా లాభం ఉండదు. ఈ పాయింట్ అర్థమవుతుందని నేను మిమ్మల్ని అనుకుంటున్నాను సార్. మీకు అర్థమవుతుందేమో అని. మళ్ళొకసారి వివరిస్తాను సార్. ఇప్పుడు 500 ఎకర్స్ ఉన్నాయి సార్. 2023లో కాంగ్రెస్ వచ్చింది. ఇప్పటి 2023 నుంచి ఎవరి దగ్గర అయితే ఎన్ని ఎకర్స్ ఉన్నాయో అంతే ఉండాలి. దాన్ని మార్చడానికి కుదరదు, మార్చడానికి కుదరదు అనేసి మనం కండిషన్ పెట్టేసేది సార్. తీసుకొచ్చి ఇక మొత్తము బీసీ మా రాజ్యం రాకపోవచ్చు, ముందు జాగ్రత్త మనం అన్నీ చేసుకుందని ఇవన్నీ వాళ్ళకి ఎందుకు బీసీ వాళ్ళకి ఎందుకు ఫ్రీగా వెళ్ళిపోవాలి అని వాళ్ళు అమ్ముకోవచ్చు, లేదంటే పిల్లల పైన రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఇలాంటివి జరగవచ్చు సార్. కానీ అందు గురించి మనం ముందే కండిషన్ పెట్టేసేయాలి. 2023 కాంగ్రెస్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి జాగాలు ఎవరి దగ్గర ఎలా అయితే ఉన్నాయో అది అదే విధంగా ఉండాలి. దాన్ని స్ప్లిట్ చేసి చేస్తే కనుక కుదరదు, అయినా కూడా లాగేసుకుంటాను, ఏదైనా కండిషన్ పెట్టాలి, లేదంటే యాజ్ it is ఎన్ని ఎకర్స్ ఉన్నాయో అట్లాగే పెట్టేసుకోవాలి. ఈ రెండు కండిషన్స్ అయినా పెట్టాలి అని నేను మీకు రిక్వెస్ట్ చేస్తాను సార్. ఇది అంటే ఇది నా ఒపీనియన్ ఇలా ఉంది సార్ చెప్తున్నాను. ఈ LAND CEILING ACT మీకు ఎలా థాట్ వస్తుంది, కండిషన్స్ ఎలా పెట్టాలి అనేది మీరు ఆలోచించండి, మీకు నచ్చిన విధంగా మీరు పెట్టండి సార్. ఓకేనా సార్? ఈ land ceiling act, election commission. At the same time sir, third one finance, అది ఆర్థికం. ఇప్పుడు ఎలా సార్, బీఆర్ఎస్ వాళ్ళకు 2023లో మేము రాకపోవచ్చు అని వాళ్ళు ముందే పసిగట్టేసారు. డబ్బు మ్యాక్సిమం ఎంతైతే ఎట్లా ఎంతైతే అవినీతి చేయాలో జరిగిపోయింది. ఏం చేశారు, 7 lakhs 8 lakhs something అప్పు తీసుకొచ్చి పెట్టాడు. అప్పు తీసుకొచ్చి పెట్టిన తర్వాత వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, దాన్ని పదే పదే యూటిలైజ్ చేసుకుంటున్నారు. వాళ్ళు మాకు ఇంత అప్పు పెట్టిండ్రు, వడ్డీ కట్టుకోనికే సరిపోతలేవు, అసలు ఇంకే ఎప్పుడు తీరుతుంది ఇదే అని ఈ రెండు వంకలు పెట్టుకొని వీళ్ళు మ్యాక్సిమం అవాయిడ్ ఎస్కేప్ అవుతున్నారు. కనుక సార్ ఆర్థిక పైన కూడా మనం కన్నేసి ఉంచాలి బిగ్ బాస్ లాగా. కొందరు మన బీసీలలో అంటే మీలాంటి వారు ఇంకా కొందరు చాలామంది, ఇప్పుడు రజనీ సార్ ఉన్నారు. రజనీ సార్ మ్యాక్సిమం ఎలక్షన్ కమిషన్ పై వైపు కానీ ఆర్థికం వైపు కానీ కన్నేసి ఉంచాలి. అంటే అలాంటి వాళ్ళు ఇంకా మీలాంటి వాళ్ళు ఇంకొక కొందరు క్రియేట్ అవ్వాలి సార్. క్రియేట్ అయిన తర్వాత ఇప్పుడు మన తెలుగులో రఘు సార్ ఆయన కూడా జెన్యూన్ కనుక అట్లా అలాంటి వాళ్ళు ఉండాలి, కన్నేసి ఉంచాలి. ఎలా అంటే ఆర్థికంగా ఎంత పెడుతున్నారు మనకు ఎగ్జాంపుల్ బీసీ రాజ్యం వచ్చేసింది సార్ 2029లో, 2028 29లో వచ్చేసింది. కానీ ఈలోపు కాంగ్రెస్ వాళ్ళు మొత్తము మళ్ళా లోన్ అప్పచెప్పి ఇంట్రెస్ట్ అప్పచెప్పి వాళ్ళు పక్కకు జరిగితే అప్పుడు మీరేం చేయగలుగుతారు? మీరు కూడా కంపల్సరీ బ్యాడ్ కంపల్సరీ అవుతారు. ఎందుకంటే డబ్బులు లేకపోతే మీరు ఏం చేయలేరు. ఆడ డబ్బు ల్యాండ్ లేకపోతే ఏమి చేయలేరు. కనుక ఈ దానిపైన కూడా కన్నేసి ఉంచాలని కోరుకుంటున్నాను సార్. అదే డబ్బు నాకు అది కండిషన్ పెట్టారు sir. 2029 financial, 2028 29 financial వచ్చేసరికి మాకు ఎక్సెస్ ఇన్కమ్ కానీ చూపించాలి, కానీ తక్కువ చూపిస్తే మాత్రము కుదరదు. లోన్లు ఉన్నాయి అవి ఉన్నాయి అని చెప్తే మాత్రం ఊరుకునేది లేదు, అది మీ పర్సనల్ పైనే వేసేస్తాను అని ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టారు సార్. అట్లా దీనిపైన కూడా అంటే ఇది నా ఒపీనియన్ చెప్తున్నాను సార్, మీ ప్రణాళిక ఎట్లుందో తెలియదు. మీరు కూడా ఈ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ పైన ఈ దీనిపైన డిజైన్ చేసుకోండి. ఈ మూడు అంశాలపైన election commission, land ceiling act, finance, ఈ మూడింటిపైన మీకు తోచిన విధంగా మీరు ప్రణాళిక చేసుకొని ప్రజలకు తెలియజేస్తూ బిగ్ బాస్ లాగా కెమెరాలాగా మొత్తము కన్నేసి ఈ మూడు వీటిపైన కన్నేసి ఉంచాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. ఓకేనా సార్? ఈ అంశాలు మీకు అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను.
ప్లీజ్ సార్, ఇవి నెగ్లెక్ట్ చేయకండి ప్లీజ్. దయచేసి జాగ్రత్త అబ్జర్వ్, నేను చెప్పిన పాయింట్స్ అబ్జర్వ్ చేయండి. నేను చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా. ఇప్పుడు ఎలా అంటే సార్, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు మొత్తం అప్పు ఇచ్చి పడేసారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, బీఆర్ఎస్ ఇంత పెట్టిందని వాళ్ళు జరుగుతూ తప్పించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు బీసీ రాజ్యం వచ్చాక మీరు సేమ్ ఇదే అయితే మీకు ఎంత బ్యాడ్ వస్తుందో ఒకసారి గమనించండి. ఏది అమలు చేయకపోతే మిమ్మల్ని తిడతారు, బీసీ రాజ్యం బీసీ రాజ్యం అంటే ఏం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు అంటారు. కనుక నేను బీసీ అయితే కనుక మీరే పక్కా సీఎం సార్, 100% నేను చెప్పగలుగుతాను. కానీ అప్పుడు మీకు బ్యాడ్ నేమ్ రావద్దంటే ఇప్పటి నుంచే మీరు ఫైనాన్స్ పైన, ల్యాండ్స్ పైన ఫోకస్ పెట్టాలి. కానీ ఈ రాజ్యం రాకడానికి అసలు ఏంటిది, ఎలక్షన్ కమిషన్ ఫస్ట్. అందరి నుంచి ఫస్ట్ ఎలక్షన్ కమిషన్ కాడ నుంచి మొదలు పెట్టాలి. ఎలక్షన్ కమిషన్లో సాఫ్ట్వేర్ డిజైనింగ్ ఎలా, మళ్ళొక్కసారి రిపీట్ చేస్తాను సార్. ఎలక్షన్ కమిషన్లో సాఫ్ట్వేర్ డిజైనింగ్ ఎలా ఉంది, దాని డేటాబేస్ ఎలా తయారు చేశారు, కోడింగ్ ఎలా చేశారు, ఇవన్నీ అబ్జర్వ్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ పక్కనే మన వాళ్ళు బీసీ వాళ్ళు ఎప్పటికీ ఉండాలి, వాళ్ళు చేసే ప్రతి చర్యను అబ్జర్వ్ చేస్తుండాలి. ఇది ఒకటి సార్. నెక్స్ట్ వచ్చేసి land ceiling act 2023 నుంచి 2028 29 వరకు ఎవరెవరి దగ్గర ఎన్ని ఎకర్స్ అయితే ఉన్నాయో అలాగే ఉండాలి. దాన్ని స్ప్లిట్ చేసి మా దగ్గర ఏం లేదు, ఇప్పుడు నువ్వేం చేస్తా LAND CEILING ACT తీసుకొస్తే మా దగ్గర అయితే ఏం లేదు కాబట్టి అని ముందు జాగ్రత్తగా స్ప్లిట్ చేసుకోవచ్చు. కనుక కండిషన్ పెట్టుకోవాలి. కండిషన్ ఎలా పెట్టాలంటే ఇది 2023 నుంచి 2028 29 వరకు ఎవరి దగ్గర ఎన్నైతే ఎకర్స్ ఉన్నాయో అదే విధంగా ఉండాలి. అందులో 10,000 వరకు మీరు పెట్టుకొని మిగతా మాకు ఇచ్చేసేయాలి. ఇలాంటి కండిషన్ పెట్టాలని నేను అంటున్నాను సార్. మరి మీ అభిప్రాయం ఎలా ఉందో చూడండి. అలాగే ఆర్థికంగా కూడా ending financial year ending 2028-29 financial year ending వచ్చేసరికి మాకు అప్పులు పెట్టొద్దు. ఒకవేళ పెట్టినా చాలా తక్కువలో తక్కువ ఉండాలి. ఎక్కువ పెట్టి ఉంటే కనుక మీ పర్సనల్ నుంచి లాక్కుంటాను. ఇది ఒక కండిషన్ పెట్టాను సార్. పెట్టేసి ఈ మూడింటి పైన ఫోకస్ పెట్టాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
సో ఈ మూడు అంశాలు మీరు మంచి ప్లాన్ చేసుకొని ఒకరోజు న్యూస్ ఛానల్స్ మీ ఛానల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశము వివరించండి సార్. మీ ప్లాన్, నా ప్లాన్ అయితే, నా అభిప్రాయాలు అయితే ఇలా ఉన్నాయి, మీ అభిప్రాయాలు ఎలా ఉండొచ్చు, మీ ప్రణాళికలు ఎలా ఉండొచ్చు అనేది మీరు కూడా డిసైడ్ చేసుకొని ఛానల్ ముందు పెట్టాలని కోరుకుంటున్నాను సార్. అర్థమైంది మీ ఈ మూడు అంశాలు అర్థమయ్యాయని అనుకుంటున్నాను sir. Okay, thank you so much sir.